హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel. ఈరోజు కొత్త బ్యాంగిల్స్ అయితే వచ్చినాయి, ఒకసారి చూసేయండి, మీరు కూడా చూపిస్తాను. త్రీ స్టోన్ వచ్చి వచ్చినాయి బ్యాంగిల్స్ అయితే. ఇవైతే గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఈ బాక్స్ మొత్తంలో టూ టూ నుంచి టూ ఎయిట్ వరకు మొత్తం మిక్సింగ్ అయ్యి వస్తాయి. ఈ బాక్స్లో అన్ని అన్ని సైజులు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. దీంట్లో ఇది గ్రీన్ కలర్ ఒకటి, ఇవేం ఎల్లో కలర్, ఎల్లో కలర్ కూడా సేమ్ ప్రాసెస్, టూ టూ size నుంచి టూ ఎయిట్ సైజ్ వరకు ఉంటాయి అన్నమాట. ఇందులో ఎల్లో కలర్లో ఎల్లో కలర్ వస్తుంది, గోల్డ్ కలర్లో కూడా వస్తుంది అనమాట ఈ బ్యాంగిల్స్. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్లో సేమ్ ఇది కూడా అంతే, టూ టూ నుంచి టూ ఎయిట్ వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది అనమాట. సైజు మొత్తం ఆల్ మిక్స్ సైజులో వస్తాయి అన్నమాట బాక్స్. నెక్స్ట్ రెడ్ కలర్లో వచ్చినాయి. ఈ రెడ్ కలర్ కూడా సేమ్ టూ టూ నుంచి టూ ఎయిట్ వరకు ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ త్రీ స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి. మీకు నచ్చినాయి అనుకుంటున్నా. ఒక నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఛానల్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.